మరి ఏదైతే ఉందో ఎన్నికల్లో భాగంగా ఈ రోజు నుంచి ప్రథమ ఘట్టం ప్రారంభమవుతుంది. నామినేషన్ ప్రక్రియ అయితే ప్రతి చోట ప్రారంభమవుతుంది. మరి ఈ రోజు 19వ తారీఖున ఎవరైతే ఉమ్మడి అభ్యర్థి ఉన్నారో వనమాడి వెంకటేశ్వర కొండబాబు అయితే నామినేషన్ వేయడానికి ఈ ప్రాంగణంలో కాసేపట్లో రాబోతున్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
29 డివిజన్ ఇన్ఛార్జ్ అమ్మగారు బలరాం మాట్లాడుతున్నాడు కాకినాడ నుంచి. రాష్ట్రం బాగుండాలి, విద్యార్థులందరూ బాగుండాలి, మరి ఏపీ స్టేట్లో ఉన్న అందరూ బాగుండాలంటే బాబు గారు రావాలి. బాబు గారు వస్తే అభివృద్ధి చెందుతుంది మొత్తం అంతా. ఇప్పుడున్న రౌడీ పరిపాలన పోవాలి అంటే మీరందరూ కూడా చదువుకొని విద్యార్థులందరూ కూడా ఆలోచించాల్సిన సంగతి ఇది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు చాలా నరకం అనిపిస్తున్నాం. కాకినాడ వచ్చి డ్రగ్స్ హబ్ కింద తయారైంది ఇది. ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు ఆలోచించుకుంటున్నానంటే బయటకు వస్తే చాలు ప్రతిదీ కూడా గూండాయిజం, రౌడీయిజం పరిపాలన కింద ఉంది. ఇప్పుడు నిరుద్యోగులు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఎక్కడ ఉద్యోగాలు లేక చదువుకున్న చదువుకి ఉద్యోగం లేకపోవడం వల్ల డ్రగ్స్ అలవాటు పడిపోతున్నారు. ఎంప్లాయ్మెంట్ లేదు. నేను ఎంప్లాయ్మెంట్ రావాలి అంటే సరైన స్టేట్ ఉండాలి, స్టేట్ డెవలప్మెంట్ ఉండాలి. స్టేట్ డెవలప్మెంట్ ఉండాలంటే విజన్ ఉన్న నాయకుడు కావాలి. ఆ విజన్ ఉన్న నాయకుడు ఎవరంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు చాలా స్టాండర్డ్ తీసుకుని మంచి ధైర్యంగా ఆయన చంద్రబాబు గారు ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఆయన యొక్క ఉద్దేశాన్ని బయట పెట్టి నేను సపోర్ట్ చేస్తున్నాను తెలుగుదేశానికి, ఇటువంటి నాయకుడు ఉండాలని సపోర్ట్ చేయడం వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. రేపు వచ్చే రాబోయే కాలంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కూటమి గెలుపొందుతుంది. చంద్రబాబు గారు సీఎం అవుతారు, ఇక్కడ కొండబాబు గారు ఎమ్మెల్యే అవుతారు. అదేవిధంగా మీరు అందరూ సపోర్టు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరేంటివే కాదు 10 మందికి చెప్పాలి. ప్రతి ఒక్కరి ఈ యొక్క మహాసంగ్రామంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
ప్రియతమ నాయకుడు, స్మార్ట్ సిటీ ప్రదాత మా వనమాడి వెంకటేశ్వరరావు కొండన్నయ్య ఇవాళ 19వ తారీఖు ఆయన నామినేషన్ వేస్తున్నాడు. అలాగే మా ప్రియతమ నాయకుడు మాన్యనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఆయన ఇవాళ నామినేషన్ వేస్తున్నారు. కాబట్టి మా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, మా కాకినాడ సుభిక్షంగా ఉండాలి, మా రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలి. ఈ రాష్ట్రం బాగోవాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి. కాకినాడ సిటీ బాగుండాలంటే మా కొండబాబు అన్ని రావాలి. ఈ రాష్ట్రం బాగోవడానికి గురించి ప్రతి ఒక్కరు జనసేన, టీడీపీ, బీజేపీ ఐక్యతో మేము అందరం కూడా కష్టపడి ఇవాళ మా కొండని గెలిపించుకుంటాము. ఆయనకు నిండు నూరేళ్ళు మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, అలా మా నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయుష్ ఇవ్వాలని, యువకుడి కింద ఇంకా తయారవ్వాలని, 10 కాదు 20 మీటింగ్లైనా ఆయన మాట్లాడే కెపాసిటీ ఉంది కాబట్టి రోజుకు 3 మీటింగ్లు మాట్లాడుతాడు. ఆయనకి 75 ఏళ్ళ వయసు. ఈ రోజు కూడా యువకుడి కింద పనిచేస్తాడు. మేము గంట కూడా పని చేయలేం. అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి 18 గంటలు కూడా అనుక్షణం పోటుపడుతున్నాడు. ఈ రాష్ట్రం బాగుపడాలని ఆయన గురించి కాదు, మా పిల్లల గురించి, మా గురించి, మా పెద్దల గురించి, భవిష్యత్తు గురించి ఆయన చాలా కష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, మా నారా చంద్రబాబు నాయుడు గారిని 2024లో సీఎం చేయాలని, మా కొండబాబు గారిని ఏంటి కాకినాడ నియోజకవర్గం శాసనసభ్యులుగా చూడాలని, అలాగే మినిస్టర్ కింద చేయాలని మా కోరిక, మా సంకల్పం, మా కార్యకర్తలందరూ ఐక్యత ఉండాలని కోరుకుంటున్నాం.
సిటీ నియోజకవర్గంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి 25 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వనమాడి వెంకటేశ్వరరావు గారు ఈరోజు నామినేషన్ వేయడానికి వస్తున్నారు. దానికి అనేక మంది జనసేన, బీజేపీ లోకల్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కుతూహలంతో కాకినాడ నగరానికి సంబంధించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఆయన నామినేషన్ వేయడం జరుగుతుంది. అదే భాగంగా ఇక్కడ అమన్ జైన్ గారి యొక్క కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు దగ్గర ఆయనకి దిష్టి తీసి ఆయన్ని ముందు సాగనంపడం కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాం.
రాజ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.